కామారెడ్డి జిల్లాలోని పెద్దమ్మ గల్లీలో గవ్వల గణపతిని ప్రతిష్ఠించారు. అలంకరణలో వెయ్యి నూట ఒకటి మట్టి వినాయకులను ప్రతిష్ఠించడం ఆకర్షణగా నిలిచింది. గవ్వల గణపతిని చూసేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి గణపతిని దర్శించుకున్నారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి భూపతి కామారెడ్డి నుంచి అందిస్తారు.
వినాయక చవితి సందర్భంగా పర్యావరణ పరిరక్షణకు భక్తులు పెద్దపీట వేస్తున్నారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలో ఓ వినాయకుని చూసినట్లయితే గవ్వలతో కూడిన వినాయకుడు అందరినీ ఆకట్టుకుంటున్న పరిస్థితి నెలకొంది. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తూ ఈ గణనాథుడిని దర్శించుకొని పూజలు నిర్వహిస్తున్న పరిస్థితి నెలకొంది. మనం ప్రస్తుతం విజువల్స్లో చూడవచ్చు, గవ్వలతో వినాయకుడిని చేసిన ఈ వినాయకుడు అందరినీ ఆకట్టుకుంటున్నాడు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని గొల్లవాడలో ఈ పెద్దమ్మ గల్లీకి సమీ సమీపంలో ఈ వినాయకుడు అందరికీ దర్శనమిస్తున్న పరిస్థితి నెలకొంది. ఈ వినాయకుడు మండపంలోనే పదకొండు వందల ఒకటి మట్టి గణపతులను కూడా నిర్వాహకులు ఏర్పాటు చేశారు. ఇక్కడ నిర్వాహకులతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. వారు అసలు ఈ గణనాథుని ఏర్పాటుకు ఎలా కృషి చేశారు చెప్పండి. ఈ వినాయకుల తయారీకి మీకు ఆలోచన ఎట్లా వచ్చింది?
ముప్పై ఐదు ఒక సంవత్సరము ఒక కాన్సెప్ట్, కొత్త కాన్సెప్ట్ ఉండాలని చెప్పేసి మరి గత సంవత్సరము ఇది రుద్రాక్షలతో తయారు చేయడం జరిగినది. మరి జన అందరూ కూడా మరి పెద్ద మగలిలో ఏదో ఒక వెరైటీ ఉంటుంది. మరి అంత గత మూడో సంవత్సరం, అంతకుముందు సంవత్సరం కూడా కొబ్బరికాయలు పద్దెనిమిది వందల కొబ్బరికాయలతో తయారు చేయడం. ఈ సంవత్సరం మరి కొత్త కాన్సెప్ట్ యొక్క ఏదన్నా పెడదాము, మరి అందరికి కూడా కామారెడ్డి పట్టణ ప్రజలందరూ కూడా ఇక్కడికి తరలి రావాలని చెప్పేసి మేమందరం కమిటీ మా శివ వినాయక హిందూ యూత్ క్లబ్ వాళ్ళని ఆలోచించుకొని మరి ఈ గవ్వల గణపతిని తయారు చేయడం అని మేము అనుకున్నాము. మరి గవ్వల పద్దెనిమిది కేజీల గవ్వలతో ఎనభై కేజీల గవ్వలతో మరి ఈ వినాయకుడిని తయారు చేయడం జరిగినది. మరి పద పదకొండు వందల గణపతులు చిన్న గణపతులు, మరి పదకొండు వందలు చిన్న గణపతులతో సహా ఇది ఒక గణపతి గవ్వల గణపతి పదకొండు వందల ఒక గణపతి ఈ సంవత్సరం పెట్టడం జరిగినది. మరి జనాలు అధిక సంఖ్యలో వస్తున్నారు. మరి మా యొక్క వినాయకుని కూడా అధిక సంఖ్యలో దర్శించుకుంటున్నారు, ఆశీస్సులు పొందుతున్నారు. మరి మా యొక్క శివ వినాయక హిందూ యూత్ క్లబ్లో ఏంటంటే ఏం చేద్దాము ఏం చేద్దాం అని అందరం మేము ఒక కాన్సెప్ట్గా ఆలోచించి మరి ఈ సంవత్సరము ఇట్లా పెడితే ఒక మంచిగా అన్ని మట్టి గణపతులతో పెడతా అని చెప్పేసి ఆర్డర్ ఇచ్చి మరి ఐదు రకాల సైజులు ఆర్డర్ ఇచ్చి ఈ యొక్క పదకొండు వందల గణపతులు మట్టి కలకత్తా మట్టితో తయారు చేయించి మరి ఈ కాన్సెప్టు కళాకార కలకత్తా కళాకారులతో ఈ యొక్క గవ్వల గణపతిని తయారు చేయడం జరిగినది. మరి పెద్దమ్మ గల్లీలోనే ఇటువంటి వినాయకుడు తయారు చేయడం గొప్ప, అంటే మా మా గొప్ప మా అదృష్టము. మరి జనాలు కూడా మాకు ఇట్లా అందరూ సహకరించడం కూడా కామారెడ్డి పట్టణ ప్రజలకు అందరికీ మా యొక్క శివ వినాయక హిందూ యూత్ క్లబ్ నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఇక్కడ ప్రతి ఒక్క భక్తులకు పెద్దమ్మ గల్లీలో ఏదో ఒక వెరైటీ భక్తులను ఆకర్షించే విధంగా ఉంటుందని చెప్పి మేము ఒక వినాయక చవితికి రెండు నెలల ముందే అందరం కలిసి కలిసి ఏదైనా చేద్దామని ఏర్పాటు చేసినాము. అలాగే ఈ ఈ వినాయకుడిని కలకత్తా కళాకారుచే రెండు నెలల క్రితం నుంచే గవ్వలు పది ఎనభై కిలోల గవ్వలు తెప్పించి తయారు చేయడం అయినది.
భక్తులు తిలకించేందుకు పెద్ద సంఖ్యలో కామారెడ్డి జిల్లా కేంద్రంతో పాటు సమీప గ్రామాల ప్రజలు కూడా ఇక్కడికి వచ్చి పూజలు నిర్వహించి అదేవిధంగా గణనాథుని సేవలో పాల్గొంటున్న పరిస్థితి నెలకొంది. ఈసారి పాస్టర్ ఆఫ్ లారీస్ కంటే మట్టి గణపతుల ముఖ్యమంటూ ఈ యువకులు తీసుకుంటున్న నిర్ణయం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి నెలకొంది. కెమెరా పర్సన్ కళ్యాణ్తో భూపతి hmtv, కామారెడ్డి.